Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అన్ని క్రైమ్ స్టోరీసే కనిపిస్తున్నాయి. ఇక నేను చెప్పబోయేది కూడా అలాంటి స్టోరీయే. వాళ్ళిద్దరి కులాలు మతాలు వేరువేరు అయినా పెద్దల్ని కాదని ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇక ఓ అద్దె ఇల్లు చూసుకొని కలిసి ఉంటున్నారు కూడా. అయితే కొన్నాళ్ళు బాగానే ఉన్నా ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చాయి. ఈ క్రమంలోనే ప్రియుడి నీచ బుద్ధి బయటపడిపోయింది. వ్యభిచారం చేసేందుకు ప్రియురాలిపై ఒత్తిడి తీసుకొచ్చాడు. ఆమె అంగీకరించకపోవడంతో కత్తితో దారుణంగా పొడిచి హత్య చేశాడు. ఇక ఇది ఎక్కడ జరిగింది అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం బీసారవరం సిద్ధార్థ నగర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజోలు మండలం బీసారవరం సిద్ధార్థ నగర్కు చెందిన షేక్ షమ్మా అనే యువకుడితో ఓలేటి పుష్పకి పరిచయం ఏర్పడింది. వీళ్ళిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారిపోయింది. గత కొంతకాలంగా బీసావరం గ్రామంలో ఇల్లు అద్దెకి తీసుకొని ఇద్దరు సహజీవనం చేస్తున్నారట. అయితే కొంతకాలం సవ్యంగానే ఉన్నప్పటికీ కూడా ఈ క్రమంలో మనస్పర్ధాలు వచ్చాయి. అయితే బుధవారం రాత్రి 9 గంటల సమయంలో ప్రియురాలు పుష్పను షేక్ షమ్మ వ్యభిచారం చేయడానికి నా వెంట రావాలని అని అడిగాడట. ఇందుకు పుష్ప నిరాకరించింది. దీంతో కోపాదిక్తుడైన షేక్ షమ్మ పుష్పను దారుణంగా చాకుతో పొడిచి హత్య చేశాడు. ఈ ఘటనలో అడ్డు వచ్చిన పుష్ప తల్లి గంగను, సోదరుని కూడా షేక్ షమ్మ గాయపరిచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం దీని మీద కేసు నమోదు చేసి నిందితుడు షేక్ షమ్మా కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక మనిషికి ఏది కావాలనిపిస్తే అది దక్కాలి అనే ఉద్దేశంతో తల్లి, తండ్రి, అన్న, చెల్లి ఏ బంధం అడ్డొచ్చినా సరే చంపే పరిస్థితికి వచ్చేసాం. మీరేమనుకుంటారు? కామెంట్ చేయండి.